హలో గాయ్స్, ఈ రోజు అయితే మనం Germany లో ఒక నైట్ వ్లాగ్ అయితే తీయబోతున్నాం అనమాట. చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఈ వీడియోని అయితే లాస్ట్ రోజు చూడండి. Germany అంటే ఇష్టము, అలాగే ఫారెన్లో నైట్ పూట అలా ఎలోన్గా తిరగడము మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలో నేను ఎలోన్గా ఒంటరిగా నైట్ 11:30 అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను తిరుగుతున్నాను అనమాట. సో ఈ వీడియో లాస్ట్ రోజు చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ ఇవ్వండి. అండ్ రోజు కూడా ఇలాంటి వ్లాగ్స్ పెడతా ఉంటా. Germany లో కొత్త కొత్త ప్లేసెస్ అని విజిట్ అవుతా, Germany కల్చర్ అండ్ ఎవ్రీథింగ్ కూడా నేను చెప్తా. అలాగే మన ఇండియా ఎందుకు గొప్పదో కూడా మీ వీడియోస్లలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. సో జెన్యూన్గా చెప్తా ప్రతి ఒక్కటి కూడా. So please watch the video. So ఇక్కడ సిగ్నల్ చూస్తారు కదా, ఇట్లా సిగ్నల్స్ పడ్డాయి అంటే ఎంత పెద్ద పుగ్గడైనా ఆగాల్సిందే అనమాట. అట్లుంటుంది. అంటే రూల్స్ అట్లుంటాయి. సిగ్నల్ పడిందా వాడు ఎవడైనా ఆగాల్సిందే. అయితే ఏంటంటే అసలు మ్యాటర్ ఏంటంటే, ఎందుకు చెప్పినా అంటే ఇది కొంచెం నాకు కొంచెం గమ్మత్తుగా అనిపించింది అనమాట, కొత్తగా అనిపించింది. సో ఇలా సిగ్నల్స్ పడుతూనే ఓ 300 కిలోమీటర్ల స్పీడ్తో వచ్చేటప్పుడు కూడా అలా అయిపోతాడు అనమాట. అండ్ వచ్చేసి Germany ఇప్పుడు మనం నైట్ వ్లాగ్ అయితే తీస్తున్నాం అనమాట. సో ఇది దాదాపు నైట్ ఇప్పుడు ఇక్కడ 11 అలా అవుతుంది. సో ఏంటంటే రోడ్లన్నీ విశాలంగా ఖాళీగా ఉన్నాయి. మనం ఇక్కడి నుంచి వెళ్ళి సేఫ్గా ఎలా వెళ్తాం అనేది ఒక ఎక్స్పెరిమెంట్ అనమాట. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ నేను రూమ్కి వెళ్ళడమే ఈరోజు వ్లాగ్ అన్నమాట. రేపటి నుంచి ఏం చేద్దామంటే ఇంకొంచెం మంచి వ్లాగ్స్ తీద్దాం. పోలీలు గమ్మత్తుంటారు ఇక్కడ. ఏంటంటే ఎవరు చూసినా కూడా ఒకటే తీరు కనిపిస్తూ ఉంటారు. కార్లు ఇక్కడ మంచి మంచి BMW, Benz, ఆడి, ఈ కార్లన్నీ ట్యాక్సీలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ అవుతుంది కాబట్టి. మీరు చూడొచ్చు, షాప్స్ గీప్స్ అన్నీ ఓపెన్ అయి ఉంటాయి. ఏదో కొత్త లోకం లెక్క కనిపిస్తాను అనమాట. నేను ఇదే కొంచెం ఆర్కిటెక్చర్ని ఎక్కడ చూసినా అంటే కోల్కతాలో చూసిన. కోల్కతా ఎక్కడ అంటే గోయితే సెంట్రమ్ ఉంటుంది, అదే ప్లేస్ అంటారు, అది నాకు ఐడియా లేదు, గుర్తొత్తలేదు టైంకి. అక్కడ ఉంటుంది అన్నమాట ఇలానే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక విషయం చెప్పాలి నేను మీకు, Germany గ్రేటా, ఇండియా గ్రేటా, లేకపోతే యూఎస్ఏ గ్రేటా అని చెప్పేసి అంటే అబ్జల్యూట్లీ ఇండియానే గ్రేట్. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలా, ఈ దేశాలల్లో ఒకరినొకడు ఎవడు పట్టించుకోడు. భారతదేశం ఎట్లాంటిదంటే ఆప్యాయత అనుబంధాన్ని పరిచయం చేస్తుంది. అంత మనుళ్ళు అని చెప్పేసి అనుకునే దేశం, ఆకలితో ఉన్నోనికి అన్నం పెట్టే దేశం, ఆపదలున్నోనికి చెయ్యి అందించే దేశం. పిచ్చి పువ్వులు ఎక్కడైనా ఉంటారు, కానీ వాళ్ళని క్యాలిక్యులేట్ చేసి మన దేశాన్ని తక్కువ చేసుకుంటామా? మన దేశంలో ఉన్న 90% మంది మనుషుల గురించి చెప్పి మన దేశ గొప్పతనాన్ని మనం చెప్తామంటే ఖచ్చితంగా 90% మంది కోసం చెప్పాలన్నమాట. అలా ఈ దేశాలు ఏంటంటే ఇదంతా ఒకరినొకడు పట్టించుకోరు, అసలు ఎవరికి ఎవరి సంబంధం లేదు, అట్లే ఉంటారు వీళ్ళందరూ ఆల్మోస్ట్. అండ్ ఇక్కడ ఓకే సిస్టమ్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని జనరల్గా ఫాలో అవుతారు. నేను చెప్తా అంటే ఈ దేశాలు అనేటివి చాలా చిన్న ఇండియాతో కంపేర్ చేస్తే. ఇండియా అనేది ఏంటంటే చాలా పెద్ద దేశం, చాలా అంటే చాలా ఏమంటారు పాపులేషన్ ఉంది మన దాంట్లో, చాలా పెద్దది, ఒక 2 స్టేట్స్ అంత ఉంటుంది ఈ కంట్రీలో. కానీ మన కంట్రీలో చాలా పెద్దవి అనమాట, చాలా పెద్దవి, చాలా పెద్దది. కాబట్టి ఏంటంటే మెయింటైన్ చేసుకుని కష్టమైద్ది. కానీ వెల్ డెవలప్డ్ సిటీస్ కూడా ఉన్నాయి మన భారతదేశంలో. చాలామంది ఏం చేస్తారంటే సంపాదించుకోవాలంటే ఫారెన్కి వెళ్ళాలి, ఫారెన్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటారు. ఫారెన్లోకి వస్తే కడుపు చంపుకొని గుద్దండ పెట్టుకుంటే 4 పైసలు మిగులుతాయి. లేదంటే పైసా కాదు కదా, నీ గుద్ద కింద గోజి కూడా ఉండదు, అన్న అమ్ముకుని తినాలి. ఇక్కడ ఉత్త రోళ్ళ మీద తిరుక్కుంటా అది చేయాలి. Hello hi. So ఎవరిని చూసినా కానీ ఎరుపు గంతి నవ్వుతాడు అనమాట. అంటే వీళ్ళు కొంచెం డీసెంట్గా ఉంటారు, అంటే ఎవరిని ఎవరు పట్టించుకోడు, నవ్వుతారు. నవ్వినంత మాత్రాన వాళ్ళు మనకి అదేదో అని చెప్పేసి అనుకోవద్దు అనమాట. ఎవడు ఎక్కడి నుంచి వెళ్ళి మనకు గుద్ద కింద మేగెట్టేస్తారో తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉండే అన్ని షాప్స్ అండ్ ఎవ్రీథింగ్ కూడా బాగుంటాయి. మీరు చూసినట్టయితే ఒక క్యూ లైన్లు షాప్స్లల్లా ఇలా పెట్టి ఉంచుతారు. ఇక్కడ ఒక కల్చర్ ఉంటుంది ఏంటంటే పోరీలు ఇప్పుడు ఎవరన్నా ఎవరికైనా నచ్చిందనుకో పోరీలు పోరాళ్ళు పోయి డైరెక్ట్ వాళ్ళ ఒపీనియన్ చెప్పేయచ్చు అనమాట. వాళ్ళకు ఓకే అనిపిస్తే వాళ్ళు నో అని అయిపోతారు ఇద్దరు కూడా. ఇక మళ్ళీ వాళ్ళకు నో అనిపించినప్పుడు హెటలర్ దెంగేస్తారు. ఈ గంజాయి ఎంత లీగల్ ఇక్కడ, ఎంత లీగల్ అంటే రోడ్ల మీద విచ్చల విడిగా నైట్ పూట కొట్టుకుంటా తిరుగుతారన్నమాట. అది ఇప్పటివరకైతే మనకైతే ఏం ప్రాబ్లం కాలేదు, తిరుగుతాం నైట్ పూట, ఎందుకంటే నైట్ ట్రావెలింగ్ అంటే మనకు చాలా ఇష్టం. సో మీరు చూడొచ్చు ఈ నైట్ కూడా బట్టల షాపులు గిట్టల షాపులు అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా హలో యా యా, ఇది కొంచెం ఎరుపుగా తేడా ఉంటారు బేస్ అంటారు. ఏంటంటే ఉప్పు కారాలు ఏం తినరు వీళ్ళు. ఇంకొక ముఖ్యమైన విషయం, వీళ్ళు పిత్తితే దండి గబ్బు వాసన వచ్చేస్తుంది. మనం ఏదో మన ఇండియా పిత్తులు డేంజర్ అని చెప్పేసి అనుకుంటాం, కానీ Germany వాళ్ళు పిత్తితే కంపు, ముక్కు కూడా మూసుకోడు ఎవడు. వీళ్ళు మురికి కాలువలో పెరిగిల్లా లేకపోతే మూసి నదిలో మునిగొత్తల్లా అర్థం కాదు, కానీ ముక్కు కూడా ఎవడు మూసుకోడు. ఆ టర్రు అని విత్తుతాడు పబ్లిక్లో, ఎవడెవరిని పట్టించుకోడు. ఆడు ఏదో సుగంధ ద్రవ్యాలను పీల్చినట్టు పీల్చేస్తారు అనమాట చెత్తనా కొడుకులు, అట్లా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నైట్ అదిరిపోద్ది అదిరిపోద్ది. కానీ ఈ నైట్ పూట మనం తిరగడానికి కొంచెం ఏంటంటే ధైర్యం కావాలా. ఇండియన్స్కి అది ఆల్మోస్ట్ ఆల్వేస్ ఉంటుంది అనుకో, అది వేరే ముచ్చట. సో అండ్ ఇది వచ్చేసి పెట్రోల్ స్టేషన్. మన దగ్గర పెట్రోల్ బంక్ వెళ్ళి మనం పైసలు ఇస్తే బంక్ కూడా వచ్చి పెట్రోల్ కొట్టిస్తారు. ఇక్కడ మనం ఆడ వేసేసి పెట్రోల్ కొట్టుకుని తెంగేయాలి. అంటే అంత గుద్ద బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్లు తయారయ్యి అన్ని మిషన్స్ తయారు చేసుకుంటారు అనమాట వీళ్ళు. అట్లుంటుంది మరి ముచ్చట. చెయ్యి గుంజుతూ ఉంది గుద్ద వాళ్ళగా. చూసి కదా బిల్డింగ్లు, ఇదంతా న్యూరెంబర్గ్ దగ్గర అనమాట. ఇక మనం అసలు కరెక్ట్గా Germany ఇది అంతా న్యూరెంబర్గ్, ఫ్రాంక్ఫర్ట్, బెర్లిన్ అంత పెద్ద మంచి సిటీస్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చి అమెరికాలో అయినా కానీ గ్రోసరీస్ దొరుకుతాయి, ఇండియన్స్ మంచిగా దొరుకుతాయి. కానీ ఈ Germany లో కొంచెం గ్రోసరీస్, ఇండియన్ గ్రోసరీస్ దొరకడం చాలా కష్టం అనమాట. రేరు ఉంటాయి, కాకపోతే రేరు. అమెరికా లాగా విచ్చలవిడిగా ఏడబడతాడా? అమెరికాలో ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ కొంచెం కంపేర్ టు అమెరికా కొంచెం లెస్ ప్రైజెస్. అంటే లెస్ ప్రైజెస్ అంటే మరీ అంతేం కాదు, ఏదో లైట్గా లెస్ ప్రైజెస్ అంతే. చూస్తున్నారు కదా ఎట్లున్నదన్నమాట. చీకటి చీకటిలో రాత్రిలా. ఇది ఆడి ఇంటికి ఒకటి విచ్చల విడిగా ఉంటాయి అన్నమాట కార్లో. కార్లో ఏ దేశం ఎగినా ఎంతవరకు ఎదిగినా పొగడరా నీ జాతి గొప్పతనమును, పొగడరా నీ దేశ ఔన్నత్యాన్ని అని చెప్పేసి అంటారు. డైలాగ్ గుర్తులేదు, కాకపోతే వాస్తవానికి మన దేశాన్ని గుర్తుపెట్టుకోవాలని మాత్రం చెప్తున్నా. కన్న తల్లిని పుట్టిన భూమిని ఎప్పుడు మర్చిపోవద్దు. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. సో మీకు కనుక మోర్ వ్లాగ్స్ ఇలా కావాలని చెప్పేసి అనుకుంటే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ వీడియో షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.